ఆగండి సార్.
ఈరోజు పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్ పైన ASI గారు రవీందర్ రావు సార్ గారికి సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమం పెద్దపల్లి యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి మిత్రులు వ్యవస్థాపక అధ్యక్షులు మరి మందభాస్కర్, మరి దాని కార్యదర్శి రాష్ట్ర ఉపాధ్యక్షులు పసునూరి సదన్న, మరి ప్రధాన కార్యదర్శి నీలి శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యూట్యూబ్ సంబంధించిన మిత్రులే కాకుండా ఇతరులు కూడా ఆహ్వానిస్తున్నాము. తప్పకుండా దయచేసి రాగలరని మనవి చేస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీకాంత్. ఈరోజు మా తెలంగాణ యూట్యూబర్ వెల్ఫేర్ అసోసియేషన్ పక్షాన రిటైర్మెంట్ తీసుకున్న మన పెద్దపల్లి ASI రవీందర్ రావు సార్ గారికి ఇవాళ సన్మాన కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో ఇవాళ ప్రోగ్రాం నిర్వహించుకున్నాం. సాయంత్రం పూట 5 గంటలకి మన మినీ ట్యాంక్ బండ్ పైన దయచేసి అందరూ పెద్ద మనసు చేసుకొని అతిథులైన ఎవరైనా కానీ మంచి వచ్చి విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. తెలంగాణ యూట్యూబ్ వెల్ఫేర్ అసోసియేషన్ నుండి ఈరోజు రిటైర్డ్ అయిన రవీందర్రావు గారికి మన అసోసియేషన్ నుండి చిన్న సత్కారం చేయడం జరుగుతుంది. సాయంత్రం 5 గంటలకు మినీ ట్యాంక్ బండి మీద ప్రతి ఒక్కరూ విచ్చేసి తన పదవి విరమణ అభినందనలు చెప్పడానికి రాగలరని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు బొడ్డుపల్లి రామ్మూర్తి గారు మరియు వ్యవస్థాపక రాష్ట్ర ఉపాధ్యక్షులు కోశాధికారి సదన్న గారు, మరి జిల్లా ప్రధాన కార్యదర్శి నీలి శ్రీకాంత్ గారు, మా సంస్థ ఆధ్వర్యంలో రిటైర్డ్ అయిన ASI గారికి సాయంత్రం 5 గంటలకు చిరు సన్మాన సత్కారం చేయాలనే సంకల్పంతో ఈ సంస్థ ముందుకొస్తుంది. కావున తెలంగాణ యూట్యూబర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు, గౌరవ సభ్యులు మరియు పట్టణ ప్రముఖులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని తనకు మనందరి ద్వారా ఒక చక్కటి ఆత్మీయత సన్మాన కార్యక్రమాన్ని చేసే విధంగా ముందుకు రావాలని మనవి చేస్తూ, జై కళాకార్, జై జై కళాకార్.
జై కళాకార్, జై జై కళాకార్.